జరిగింది? అందరు కూడుకుంటున్నారు, దేవుని మహిమపరచాలనుకుంటున్నారు, దేవునికి చోటు ఇచ్చారు. ఈ దేవునికి చోటు ఇవ్వక ఇటు కాక అటు కాక ఎటు కాని వాళ్ళు ఏం చెప్తారు? ఏం చెప్తారు చెప్పండి? చూడండి, ఒక రెండు వచనాలు. సృష్టి అయితే అంత సమానమే, అవునా? సృష్టిలో నూతనమైనది ఏది కూడా ఉందా? ఉందా ఏదైనా? ఏది లేదట. అప్పుడున్నదే ఇప్పుడుంది. సృష్టిలో ఏది నూతన నూతనమైనది లేదు. కానీ మనలను మాత్రం దేవుడు ఏం కోరుకుంటున్నాడు? ఒక వచనం చూద్దాం, ముగించేద్దాం త్వరగానే. చూడండి ఒకసారి, గలతీలకు రాసిన పత్రిక, గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదిహేనవ వచనం చూడండి ఒకసారి. గలతీలకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదిహేనవ వచనం.
తీసిన వాళ్ళు
తీసారు అందరూ? బైబిల్ ఉన్న వాళ్ళందరూ తీయండి, నేను చదువుతాను. క్రొత్త సృష్టి పొందుటయే గాని సున్నతి పొందుట ఏమీ లేదు, పొందకపోవటం ఏమీ లేదు. కొత్త సృష్టి పొందటం అంటే ఏ సృష్టి? ఏ సృష్టి కోసం చెప్తున్నారు ఇక్కడ? కొత్త సృష్టి అని ఏ సృష్టి కోసం ఇక్కడ చెప్పడం జరుగుతుంది? ఈ మనము అనుభవిస్తున్న ఈ సృష్టి అయినా లేకపోతే ఇంకేమైనా వేరే దాని గురించి చెప్తున్నారా ఇక్కడ? కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదో అధ్యాయం పదిహేడవ వచనం చూడండి ఒకసారి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదో అధ్యాయం పదిహేడవ వచనం.
కాగా ఎవడైనను
కాగా ఎవడైనాను క్రీస్తునందు ఉన్న యెడల
క్రీస్తునందున్న వాడు నూతన
వాడు నూతన సృష్టి.
వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
సృష్టి, అతని
ఏంటంటే దేని గురించి చెప్పబడుతుంది ఈ నూతన సృష్టి అనే మాట? ఎవరి గురించి చెప్పబడుతుంది?
మన గురించి.
కాగా ఎవడైనా క్రీస్తునందు ఉన్న యెడల వాడు నూతన సృష్టి.
నూతన సృష్టి.
పాతవన్నీ ఏమైపోయాయి?
గతి
ఏంటా పాతవన్నీ?
పాపాలు, చీకటి.
ఏ పా పాతవన్నీ ఏంటి చెప్పండి? తెలుసా ఎవరికైనా పాతవన్నీ? క్రైస్తవంలో దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత మనలో కొత్తవి ఏమైనా వచ్చినా? పాతవి పోయా?
లేకపోతే అదే పాతది. ఆ దేవునిలోకి క్రీస్తులోకి రాకముందు ఏవైతే ఉన్నాయో, ఎలాంటి కోరికలు ఉన్నాయో, ఎలాంటి క్రియలు ఉన్నాయో, ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో, అప్పుడు ఏమైతే చేశామో అవే ఇప్పటికీ ఉన్నాయా? అవే ఇప్పటికీ ఉంటే మనం ఎవరు కాము? ఎవరు కాలేదు?
నూతన కాలేదు.
ఆ? ఎవరు కాము, ఎవరు కాలేదు చెప్పండి.
క్రైస్తవులు కాలేదు.
మనము నూతన సృష్టిగా మారలేదు. ఇంకా ఎందులో ఉన్నాము? ఆ పాత దాంట్లోనే ఉన్నాం. ఆ పాత దాంట్లో మంచిది ఏమైనా ఉందా?
లేదు.
పాత దాంట్లో ఏమైనా మంచి ఉందా? వచనం చూపిస్తే ఇంకా ముందుకు వెళ్తాం, ఎక్కువ ఉంటది. కానీ ఆ దుర్వ్యాపారం ఏందో గతించిన కాలమే చాలును.
చాలా
ఇదిగో నిన్నటి వరకు అయిపోయిందే రెండు వేల ఇరవై నాలుగు వరకు. అందులో ఎలాంటిది ఉన్నా ఏది క్రీస్తులో దేవునిలో లేనిది ఏమున్నా ఎప్పటితో వదిలేయాలి? అది నిన్నటితో వదిలేయాలి. నిన్నటితో కాదు, క్రీస్తులో వచ్చిన రోజు నుండే అది పోయని అర్థం. కానీ ఇప్పుడు ఎందుకు అది ఎత్తుకోవాల్సి వచ్చిందంటే, ఇదిగో మన వల్ల కాదు, నూతన సంవత్సరమో పాత సంవత్సరం అయినా ఏదైనా అది ఆటోమేటిక్గా మన ప్రమేయం లేకుండానే దేవుని వలన ఏమైపోతుంటది? అలా కాలచక్రం తిరిగిపోతూ ఉంటది. మన ఆయుష్కాలం ఏమైపోతుంటది?
పెరుగుతుంది.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం పోయిందన్నాం, ఇప్పుడు కొత్త సంవత్సరం వచ్చిందని సంతోషించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
చాలా మంది.
చాలా మంది ఉండొచ్చు. కానీ ఒరిజినల్ గా కాలం విలువ, సమయం విలువ తెలిసిన వాళ్ళకి మాత్రం చాలా బాధ, గుండె దడ పుడుతుంటది. ఎందుకో తెలుసా? జీవితంలో నుండి ఒక సంవత్సరమే అయిపోయింది ఏకంగా. అది తిరిగి తీసుకురావడానికి అయ్యే పని కాదు.
అవదు.
ఎవరి వల్లైనా అవుద్దా? దీనికి వచ్చి ఒక మాట ఏంటంటే, ఎవరైనా ఒక వెయ్యి రూపాయలు ఇచ్చారనుకోండి, మీకు అర్థం అవడానికి ఒక వెయ్యి రూపాయలు ఇచ్చారనుకోండి ఎవరైనా, మీరు ఏం కొనుక్కోకుండా దేనికి మీకు ఉపయోగపడే వాటికి దేనికి వాడకుండా రోజు ఒక రూపాయి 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 అలా పడిపోతూ అలా మాయమైపోతూ తరిగిపోయింది అనుకోండి, దాని వలన ఏమైనా లాభం ఉందా? ఆ కష్టపడి సంపాదించి ఇచ్చిన వాళ్ళకి కానీ లేకపోతే కష్టపడి సంపాదించిన వాళ్ళకి కానీ ఏమైనా ఉపయోగం ఉందా?
ఉండదు.
అర్థమైందా? సింపుల్ గా మీకు అర్థం అవ్వాలి అన్న ఉద్దేశంతో ఈ ఎగ్జాంపుల్. ఎందుకు మీరు కష్టపడి సంపాదించింది అని ఎందుకు నేను అనలేదంటే, ఏమో మనం కష్టపడకుండా ఇంకొకరు కష్టపడింది కూడా మనకి ఇవ్వచ్చు, అవునా? ప్రేమ చేత ఇవ్వచ్చు, ఇవ్వచ్చా లేదా? ఇస్తారే కదా, ఇస్తారు, ఇవ్వచ్చు. అలా ఇచ్చినా లేకపోతే మనం కష్టపడి సంపాదించిందైనా మనకు ఉపయోగపడే పని కోసం ఖర్చు పెట్టక అనవసరంగా రోజులో ఒక రూపాయి రూపాయలు మాయ అయిపోయింది అనుకోండి, లేదా పడిపోయింది అనుకో, పోయింది అనుకో, దాని వలన మనకి ఏమైనా ఉపయోగం ఉందా? ఏమనుకుంటారు అందరూ? అలా పోగొట్టుకున్న వాళ్ళు ఏమనుకుంటారు?
అప్పుడప్పుడు దగ్గర దగ్గర అయితే ఒకవేళ పోయిందని తెలియగానే అది ఏం చేయాలని ట్రై చేస్తారు? వెతకటానికి ట్రై చేస్తారు, అవునా? చీకట్లో ఏం పెట్టి వెతుకుతారు?
లైఫ్.
లైట్ పట్టుకొని దీపం వెలిగించి అయినా పోయిన దాన్ని ఏం చేసుకోవాలనుకుంటారు? ఒకవేళ దొరుకుతారేమో అని వెతుకుతారు. ఒకవేళ బంగారం పడిపోయినా వెళ్ళిపోయినా ఏం చేస్తారు? ఒకవేళ ఇంట్లో ఉన్న దొంగలు ఎత్తుకుపోతే అప్పుడు ఏం చేస్తారు? అప్పటికి కూడా ఎవరి దగ్గరికి వెళ్తారు? పోలీస్ స్టేషన్లకు వెళ్ళకపోయినా గురువుల దగ్గర వెళ్ళే వాళ్ళు ఉన్నారు. ఏ గురువులు? వెళ్తారా వెళ్ళారా?
మంచి.
దేనికి వెళ్తారు? బియ్యం కొట్టుకొని వెళ్తారు. మన ప్రాంతంలో ఇంకా ఉన్నారు కదా, మన ప్రాంతమే కాదు ఉన్నారులే, ఇంకా మహా సిటీస్ లో కూడా నమ్మే వాళ్ళు ఉన్నారు. ఏం పట్టుకొని వెళ్తారు చెప్పండి?
ఒక బియ్యం పట్టుకొని బియ్యం అడిగేసి
ఆ ఇంటింటికి బియ్యమా? అబ్బా, ఏం టెక్నాలజీ, ఏం జ్ఞానం, ఎవరిది ఇది? ఎవరు చెప్పేస్తారు? ఆయన చెప్తారు, గురువు గారు. అదే కొద్దిగా తెలిసిన వాళ్ళైతే ఏం చేస్తారు? పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేస్తారు, అవునా? వాళ్ళు కూడా కొంతమంది కంప్లైంట్ చేయరు. ఎందుకు?
వాళ్ళే నమ్ముతారు కదా.
ఎందుకు? నమ్మడం కాదు, వాళ్ళకి మళ్ళీ ఎంతో ముట్టించాలని, అవునా? వాళ్ళకి ముట్ట పెట్టే బదులు ఆ పోయింది వస్తుందో లేదో కానీ వాళ్ళకి ముట్ట పెట్టడానికి మళ్ళీ లేదు అని చెప్పి దాని జోలికి కూడా వెళ్ళని వాళ్ళు ఉంటారు. వెళ్తే ఇంకెన్ని ప్రాబ్లమ్స్ అని చుట్టూ తిరుగుతుండాలని, అవునా? బైక్లు పోయిన వాళ్ళు తిరుగుతున్నారు లేదా? మొత్తానికి ఏదైనా పోగొట్టుకుంటే ఏం చేయాలనుకుంటాం? వెతికి తిరిగి పొందుకోవాలనుకుంటాం. మరి కాలం మనకి ఇవ్వబడిన ఆయుష్కాలం ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు ఎక్కడెళ్ళి వెతికి తెచ్చుకుంటారు? ఎక్కడెళ్ళి వెతికి తెచ్చుకుంటారు చెప్పండి? తెచ్చుకోగలమా మనము? తెచ్చుకుందామన్నా అవ్వదు, దొరకదు, రాదు.
అవును.
డబ్బులు పోయినా బంగారం పోయినా దేవుని చిత్తమై బ్రతికి ఉంటే ఒకవేళ సంపాదించుకోవచ్చు, అవునా కదా? ఇల్లు పోయినా కట్టుకోవచ్చేమో, బైక్ పోయినా బ్రతికి ఉంటే కొనుక్కోవచ్చు,
మన కడుపున పుట్టిన కుమారుడు తప్పిపోయినా దొరుకుతాడు.
పిల్లలు ఒకవేళ తప్పిపోయినా బ్రతికి ఉంటే ఎవరికైనా తిరిగి రావచ్చు, మనకు దొరకవచ్చు.
తిరిగి వస్తాడు.
కానీ కాలం చనిపోయిన వారు, కాలము చనిపోయిన వారు వస్తారా?
రాదు.
ఉందా?
రాదు.
మరి ఇప్పుడు ఎలా ఉపయోగించాలి కాలాన్ని?
చాలా విలువ.
దానికి ఎంత విలువ కడతాం చెప్పండి? చూడండి,
విలువ సమయం.
మనకు దేవుడిచ్చిన సంవత్సరం కొత్తది కాదు. ఏది కొత్తదిగా ఉండాలి అంటే అని దేవుడు కోరుతున్నాడు?
మన
మన బ్రతుకులు కొత్తవిగా మారాలి. కాగా ఎవరైనా క్రీస్తు ఉన్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్తవాయెను. రెండు వేల మనకు లెక్క కాలాన్ని లెక్క కడుతున్నాం కనుక ఒక సంవత్సరం కాలం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పోయింది. అందులో మనకు ఉండకూడనిది, మనలో ఉండకూడనివి ఏమైనా దేవునికి విరుద్ధమైన ఏమున్నా కానీ ఎప్పటికో పోవాలి. అది నిన్నటితో వదిలేసి మన బ్రతుకులో ఏం రావాలి? నూతనత్వం రావాలి. చూడండి, అదే వచనం ఇంకొకటి దేవుడు కోరుతున్న దాంట్లో దేంట్లో నూతనంగా మారాలని కోరుతున్నాడు అంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక ముగించండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎగ్జాంపుల్ చెప్పాను, ఇంకా వివరణ ఇవ్వలేదు కదా దానికి. ఇప్పుడు చెప్పండి, సంవత్సరం అంతా పోయింది. మీరు ఒకవేళ దేవుని దగ్గరికి వెళ్ళి లెక్క చెప్పాలనుకున్నారనుకో, నీకు మూడు వందల అరవై సంవత్సరాలు ఇచ్చే రోజులు ఇచ్చాను, ప్రతి దినానికి లెక్క చెప్పు, నా కోసం ఏం చేశాను చేసావు అని అడిగితే ఏముంటది? ఆ చెప్పడానికి ఏమైనా ఉందమ్మా పిల్లలు?
ఎక్కువ మన ఇష్టాలే కనిపిస్తాయి.
ఆ దేవుని ఇష్టాలు మూడు వందల అరవై ఐదు రోజులు మనకి ఇస్తే ఆ మూడు వందల అరవై ఐదు రోజులు మనం బ్రతకడానికి కావాల్సిన గాలి, నీరు, ఆహారం, సూర్యుడు, చంద్రుడు ఇవన్నీ తిప్పడానికి అన్ని ఇచ్చింది ఎవరు? దేవుడిచ్చి కాచి కాపాడితే చక్కగా బ్రతికించి ఉంచితే ఆ మూడు వందల అరవై ఐదు రోజులు నా కోసం ఏం చేస్తారని అడిగితే మన దగ్గర ఏముంటుంది? ఏముంటుంది చెప్పండి? లేదు దేవుడు ఇవ్వలేదంటే, దేవుడు ఇచ్చి ఉండకపోతే మనం లెక్క చెప్పవలసిన అవసరత లేదేమో, అవునా కదా? మనం నిర్భయంగా ఉండొచ్చు. కానీ దేవుడు ఇచ్చాడని ఒప్పుకుంటున్నాము, దేవుడు ఇచ్చాడు. మరి ఇచ్చినప్పుడు ఆ దినాల సంగతి ఏంటి? ఒక దినం మన జీవితంలో నుండి కరిగిపోయింది, కానీ ఆ దినానికి రావాల్సినది, మనం సంపాదించుకోవాల్సింది, మనకు ఉండవలసింది లేదు. ఇప్పుడు ఏమైనా లాభం ఉందా దానివల్ల? ఇలా లాస్ట్ ముగిస్తా చెప్పండి ఒక్కసారి. రోజు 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 అలా సేమ్ రెండు వేల ఇరవై నాలుగు కూడా ఇదిగో ఈ రోజుతో స్టార్ట్ అయింది. ఫస్ట్ డేతోనే కదా స్టార్ట్ అయింది. అలా మూడు వందల అరవై ఐదు రోజులు ఒకసారి లెక్క పెట్టుకుంటారండి, ఏం సంపాదించుకుని ఉంటాం? ఆ మూడు వందల అరవై ఐదు రోజుల్లో మన జీవితానికి, నిత్య జీవితానికి అవసరమైన ఏం సంపాదించుకోలేదంటే ఏమైనట్టు? లాస్ అయినట్టా లేదా? నష్టపోయినారా?
నష్టపోయాము.
నష్టపోయినట్టేనా మనము?
మరి
పోనీ మళ్ళీ రిటర్న్ అయ్యి సంపాదించుకుని వద్దామంటే ఆ సంవత్సరంలోకి అవకాశం ఉందా?
లేదు.
లేదు. మరి ఇప్పుడు ఈ దినం వచ్చింది, ఈ దినం నుండి కూడా అలాగే గడిపేస్తే చెప్పండి. చివరిగా ఏంటంటే సంవత్సరం గతించే కొద్దీ ఏం దగ్గర అవుతుంది మనకు?
మరణం. మరణం.
దినాలు, గంటలు, నిమిషాలు గతించే కొద్దీ దేనికి దగ్గర అవుతున్నాం?
మరణం జరుగుతుంది.
చెప్పండి, దేనికి దగ్గర అవుతున్నాం?
శ్మశానం.
శ్మశానానికి దగ్గర అవుతున్నాం.
వేడి.
అది గుర్తించిన వాళ్ళు ఎవరైనా సంతోషిస్తారా ఒక దినం వచ్చేసిందని? ఆ? నా జీవితంలో సంవత్సరం పోయిందా, నా సంవత్సరం పెరిగిపోతున్నా అని సంతోషిస్తారా?
వేడి.
ఆ? ఎవరు సంతోషిస్తారా అంటే దేవుళ్ళో ఖచ్చితంగా దేవుడు కోరుకున్నట్టు బ్రతికిన వాళ్ళు నాకు వెడలిపోయే కాలం దగ్గర పడుతుంది. వెడలిపోవడం అంటే ఇది ఈ శరీరాన్ని భూమిని విడిచి వెళ్ళిపోయే కాలం దగ్గర పడుతుందని సంతోషిస్తారు.
వెళ్ళిపోయే కాలం.
కానీ దేవు దేవుళ్ళు లేని వాళ్ళు, దేవుని జ్ఞానం లేని వాళ్ళు ఇక్కడే ఆ కాకుల్లాగా ఏం తింటూ ఉండిపోవాలనుకుంటాం? కాకులు ఏం తింటాయి?
మాంసం.
కళేబరాలు, అంతేనా? అదే కదా పదం సరైనది వాడేది. సవాలు తింటూ ఉండిపోవాలనుకున్నది ఎవరు? కాకులు. మరి మనుషులు ఇక్కడ ఉండిపోవాలంటే వీళ్ళు ఏం వండుకుంటూ ఉండిపోవాలనుకుంటున్నారు?
చికెన్.
చూడండి, ఈ వచనం చదవండి ఒకసారి, ముగిద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం కొద్దిగా ఒక నాలుగైదు వచనాలు కొద్దిగా అలా చదువుకుందాం, ముగించేద్దాం. కానీ పదిహేడు వచనం నుండి అలా చదువుదాం చూడండి ఒకసారి.
కాబట్టి అన్య జనులు నడుచుకున్నట్లు
ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎన్నో అధ్యాయం
నాలుగో అధ్యాయం
పదిహేడు
ఎన్నో వచనం నుండి?
పదిహేడు.
Very good. కాబట్టి అన్యజనులు నడుచుకొనున్నట్లు మీరు ఇక మీదట
నడుచుకున్నట్లు మీరిక మీదట నడుచుకొనవలదని
వారు
నడుచుకున్న వలదని ప్రభువునందు సాక్ష్యం ఇచ్చుతున్నాను.
ప్రభువునందు సాక్ష్యం ఇచ్చుతున్నారు. వారైతే అంధకారమైన మనసు గలవారై
వారైతే అంధకారమైన మనసు గలవారై
తమ హృదయ కాఠిన్యము వలన
తమ హృదయ కాఠిన్యం వలన
తమలోనున్న ఆజ్ఞ అజ్ఞానం చేత
తమలోనున్న అజ్ఞానము చేత
దేవుని వలన కలుగు జీవంలో నుండి
దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై
వేరుపరచబడిన వారై తమ మనసునకు కలిగిన
నమ
తమ మనస్సునకు కలిగిన
వ్యర్థత అనుసరించి నడుచుకొనుచున్నారు.
వ్యర్థతను వ్యర్థత అనుసరించి నడుచుకొనుచున్నారు. ఇంకా మంచి మాట మనందరికీ చాలా గట్టిగా తగలాల్సిన మాట చూడండి, వింటున్నారా?
వారు
మన అందరికి చాలా గట్టిగా తగలాలి ఈ మాట. ఏంటది? పంతొమ్మిది కూడా. ఉమ్. వారు సిగ్గులేని వారై ఉండి నానా విధమైన
నానా విధమైన
అపవిత్రతను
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 అత్యాశతో జరిగించుటకు
అత్యాశతో
అత్యాశతో జరిగించుటకు
తమ్మును తామే
తమ్మును తామే
తమను తామే
కాముకత్వమునకు అప్పగించుకొనిరి.
కాముకత్వమునకు
కాముకత్వమునకు అప్పగించుకొనిరి.
అప్పగించుకునేది. అయితే మీరు యేసును గూర్చి విని ఆయన యందలి
అయితే మీరు యేసును గురించి విని ఆయన ఉండాలి,
సత్యం ఉన్నది ఉన్నట్టుగానే
సత్యమున్నది,
సత్యము ఉన్నది ఉన్నట్టుగానే ఆయనను
ఆయన యందు ఉపదేశింపబడిన వారైన ఎడల
ఉపదేశింపబడిన వారిని
ఉపదేశింపబడిన వారైన యెడల మీరు అలాగూ
మీరెలాగూ క్రీస్తును నెరవేర్చుకున్న వారు కారు
క్రీస్తును నేర్చుకున్న వారు కారు.
క్రీస్తును నేర్చుకున్నవారు కారు.
నేర్చుకున్నారు.
కావున
మునుపటి ప్రవర్తన విషయంలోనైతే
మునుపటి ప్రవర్తన విషయంలోనైతే
మునుపటి ప్రవర్తన విషయంలోనైతే
మోసకరమైన దురాశల వలన
మోసకరమైన దురాశల వలన
చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును
చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని
చెడిపో మీ ప్రాచీన స్వభావం వదులుకొని
మీ చిత్తవృత్తి యందు నూతన
మీ చిత్తవృత్తియందు
నూతన పరచబడిన వారై
పరచబడిన వారై
నూతన పరచబడిన వారై
నీతియు యథార్థమైన భక్తి గలవారై
నీతియు యథార్థమైన భక్తి గల వారై
దేవుని పోలికగా సృష్టింపబడిన
దేవుని పోలికగా సృష్టింపబడిన
నవీన స్వభావమును ధరించుకొనవలెను.
కొత్త స్వభావము, నవీన స్వభావం. ఇంకొక రెండు వచనాలు చూసాం, ఇదేనా? ఏ స్వభావం ధరించుకోవాలమ్మా ఇప్పుడు?
నూతన స్వభావం,
నూతన సంవత్సరమా, నూతన స్వభావమా?
నవీన స్వభావం.
స్వభావం
ఎవరికి కావాలి నూతన సంవత్సరం అంటే? నూతన తత్వం, నూతన స్వభావం ఇప్పుడు ఎవరికి రావాలి? ప్రకృతికా మనకా?
మనకే.
ఇప్పుడు వచ్చిన నూతన సంవత్సరం ప్రకృతికా మనకా?
మనకి
అది ప్రకృతిలో వచ్చింది, అవునా? కాలం తిరిగే కొద్దీ కాలచక్రం తిరుగుతుంటే సంవత్సరాలు, దినాలు, గంటలు అని పెరుగుతూ పోతుంటది. అది ప్రకృతిలో వచ్చింది. కానీ ఇప్పుడు నూతనత్వం ఎవరిలో రావాలి?
మనలో మనలో
నూతన స్వభావం రావాలి. అందుకు మనలో నూతన స్వభావం ఉందా? ఎంత ఉన్నా ఇంకా రావాల్సింది ఉందేమో, అవునా కదా? అది సంపాదించుకోవాలని ఇచ్చిన ఈ దినాన్ని మార్చుకోకపోతే, ఈ దినం లాస్ట్ అయితే రెండు వేల ఇరవై ఐదులోకి వచ్చేసామని సంతోషించడానికి కాదు, ఇచ్చినందుకు సంతోషించి ఏం చేయాలి?
అంతే.
మార్చుకోవాలి, నూతన స్వభావం పొందాలి, మారు మనసు పొందాలి, మార్పు చెందాలి. ఏ విధంగా మార్పు చెందాలి? మంచి నుండి రోతలోకి కాదు, నా రోతలో నుండి బయటికి రావాలి, అవునా కదా? చాలా మంది ఏం చేస్తారు? ముందు దేవుని దగ్గరికి వెళ్తారు, క్రీస్తు దగ్గరికి వెళ్తారు, తాగుడు ఉండదు, లేనిపోని వ్యసనాలు ఏమి ఉండవు. కానీ ఏదో ఒక సందర్భంలో లేనివి తెచ్చుకుంటారు, దేవునికి దూరం అవుతారు, అవునా కదా? ఉన్నది పోగొట్టుకుంటారు. ఏం పోగొట్టు పోగొట్టుకున్నారు వాళ్ళు? ముందున్న మంచి క్యారెక్టర్ని, మంచి తత్వాన్ని, వాళ్ళకున్న మంచి గుణాన్ని పోగొట్టుకుని ఏం తెచ్చుకున్నారు? మరి మనం ఇప్పుడు ఏం తెచ్చుకోవాలి చెప్పండి? ఏమైనా మనలో మంచి ఉంటే దాన్ని పోగొట్టుకొని చెడుతనం తెచ్చుకుందామా? లేకపోతే మనలో ఉన్న చెడును పోగొట్టుకొని నూతనత్వం, క్రీస్తులో నూతనత్వం తెచ్చుకుందామా? ఏం తెచ్చుకుంటే బాగుంటుంది?
అమ్మా ముగిస్తున్నా, చెప్పండి, ఏం తెచ్చుకుంటే బాగుంటుందమ్మా?
నూతనత్వం.
స్వభావం నూతన నవీన
ఏ స్వభావం రావాలి?
నవీన స్వభావం.
స్వభావం
పంది స్వభావం కోసం, కుక్క స్వభావం కోసం ఉంది కదా, విన్నారా? ఏమని ఉంది?
కుక్క తన వాంతికి తిరిగి
కుక్క తిరిగేట తన వాంతికి తిరిగినట్టును,
ఉంది.
మరలా తింటది అది
పంది మరలా కడగబడిన పంది మరలా బురదలో బురదని తిరిగినట్టుగా తిరగాల?
బురదలో
మనకు
అలా ఇలా అటువైపు వెళ్ళాలా?
దాని స్వభావం
లేదా అలాంటి స్వభావం ఉంటే దాని నుండి బయటికి రావాలా?
బయటకు రావాలి. రెండు వేల ఇరవై ఐదులో నుంచి బయటకు వచ్చేయాలి.
రావాలి మనిషిలో.
రెండు వేల ఇరవై ఐదులో దేవుడు ఇచ్చినందుకు సంతోషించాలి. ఎంత సంతోషించాలంటే, ఒకవేళ నిన్నటి దినాన్ని నేను చనిపోయి ఉంటే నన్ను తిరిగి బయటకు తీసుకొచ్చే నాదులు ఎక్కడి నుండి ఉన్నారు? ఎవరైనా ఉంటారా? ఇక్కడ వరకే, మాటల వరకు, ఏదైనా అవసరతలకి వాడుకోవడం వరకే. కాబట్టి ఏం రావాలి మనలో? నూతనత్వం రావాలట. ఏం మంచి పెట్టాలి? ఇదిగో పాత సిగ్గులేని ఆలోచనలు, సిగ్గులేని అజ్ఞానపు ఆ మాట రాశారు కదా, చూడండి ఒకసారి ముగిద్దాం పదిహేను వచనంలో. కాబట్టి అన్యజనులు నడుచుకున్నట్లు మీరు ఇక మీదట నడుచుకున్న వలదని ప్రభువునందు సాక్ష్యం ఇచ్చుచున్నాను.
నీ వలదు.
వారైతే ఎలాంటి మనసు కలిగి ఉన్నారట?
డార్క్ మైండ్
అంధకారమైన మనసు గలవారై తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న, మరల చూడండి, తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై తమ మనస్సునకు కలిగిన వ్యర్థత అనుసరించి నడుచుకొనుచున్నారు. ఎవరు? అందుకే క్రిస్మస్ చేశారా? ఆ క్రిస్మస్ లేట్ అంటే వెలుగు రావాలి మనలో. ఇది అంధకారమైన మనస్సు ఉండకూడదు. ఈ అంధకారమైన మనస్సు కలిగి ఉన్న వాళ్ళకి వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు. వాళ్ళు దేనికి అమ్ముకుపోయి ఉన్నారట? వారు సిగ్గులేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతను అత్యాశతో జరిగించుటకును తమను తామే కాముకత్వమునకును అప్పగించుకొని. అయితే ఆ పాపం కేవలం ఈ శరీరాన్ని దెయ్యాయుధాలుగా వాడుతున్నారు, దుర్నీతి సాధనములుగా పాపానికి అప్పగించి పాపం చేత ఏలనిస్తున్నారు, పాపానికి వాడుతున్నారని అర్థం.
తమ శరీరాన్ని పాపాన్ని ఇంకా పాత సంవత్సరంలోనే
అంటే ఇప్పుడు ఈ తత్వం ఉందంటే మనం ఇంకా నూతనత్వము పొందలేదని, సిగ్గు లేని వారై ఉండి దేనికి అమ్ముకుపోతున్నాం, దేనికి అప్పగించుకుంటున్నాం, ఇలాంటి ఆలోచనలు ఉంటే దేనికి?
పాప
నానా విధమైన అపవిత్రతను అత్యాశ జరిగించుటకు తమను తాము కాముకత్వమునకు అప్పగించుకొని. చూడండి, ఇవన్నీ మనలో ఉన్నాయంటే మనం ఏం లేని వారమే ఉన్నామని. ఒకవేళ మనలో కూడా ఉంటే సిగ్గు లేని వారై ఉన్నమాట. ఆ అపవిత్రతకు, కాముకత్వానికి సిగ్గు లేకుండా ఏం చేసుకుంటున్నాము? అప్పగించుకొనుచున్నామట. చివరి ఆ ముందు ఏం రాయబడింది? మనం ఎలాంటి మనసు కలిగి ఉంటాము? ఒకవేళ అలాంటివి ఉంటే అంధకారమైన మనస్సు. అజ్ఞానము చేత, హృదయ కాఠిన్యం చేత నింపబడి ఉన్నాము. తమ మనసుకు కలిగిన వ్యర్థత, దేనికి కలిగింది వ్యర్థత అనేది? మనసులో ఉంది. దాన్ని ఏం చేయాలి? మనసులో ఉందా, శరీరంలో ఉందా? శరీరాన్ని కంట్రోల్ చేసేది ఏది? మనస్సు. కాబట్టి మనం ఇదిగో దేవుడిచ్చిన ఈ చక్కటి అవకాశాన్ని ఏం చేసుకోవాలి?
వినియోగించుకోవాలి.
సద్వినియోగం చేసుకునేవారుగా ఉండాలని మరోసారి మీకు క్రీస్తు పేరట దేవుడిచ్చినందుకు, ఈ నూతన సంవత్సరం అనగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనం ప్రవేశించే మహాభాగ్యాన్ని ఇచ్చినందుకు ప్రభువైన క్రీస్తు పేరట మీ అందరి ద్వారా, మీ అందరిని బట్టి క్రీస్తు ద్వారా తండ్రికి కృతజ్ఞతలు చెల్లిస్తూ మేమందరం మనమందరం కూడా నూతన స్వభావం కలిగి నూతన సృష్టిగా దేవుణ్ణి ఈ రోజు నుండి ఈ సంవత్సరంలోనైనా, ఒకవేళ మనకు జీవితకాలం ఎంత ఉన్నా కానీ దేవుడిచ్చిన కాలంలో దేవునికి ఇష్టమైనదే చేసేవారుగా ఉండాలని కోరుతూ ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నాము.